హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటంటే ఢిల్లీలో మరోసారి భూ ప్రకంపనలు, వణికిపోతున్న జనం అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి ఇప్పుడే. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఢిల్లీ ఎన్సీఆర్లో భూ ప్రకంపనలు సంభవించాయి. సోమవారం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు చైనాలోని దక్షిణ జిన్జియాంగ్ ప్రాంతంలో ఏడు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం సంభవించింది. దీని తర్వాత ఢిల్లీ సోమవారం అర్ధరాత్రి ప్రకంపనలు వచ్చాయి. నివేదికల ప్రకారం చైనాలోని దక్షిణ జిన్జియాంగ్లో భూకంప కేంద్రం ఉందని, రిక్టర్ స్కేలుపై తీవ్రత ఏడు పాయింట్ రెండుగా నమోదైందని నేషనల్ సిస్మాలజికల్ సెంటర్ తెలిపింది. అయితే ఈ భూ ప్రకంపనల వల్ల ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు వచ్చారు. ప్రాణాలు చేతిలో పట్టుకుని వణుకుతున్నారు. ఇటీవల కాలంలో ఢిల్లీ ఎన్సీఆర్లో పలుమార్లు భూకంపం సంభవించింది. దీంతో ప్రజల్లో ఆందోళన పెరిగింది. ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను సరిహద్దుల్లో కూడా భూకంపం సంభవించిన విషయం తెలిసిందే. ఇప్పటి వరకు ఎటువంటి నష్టం లేదా ప్రాణ నష్టం జరిగినట్లు నివేదించబడలేదు. అయితే అంతకుముందు కూడా ఆఫ్ఘనిస్తాన్లో ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో సంభవించిన భూకంపం ఫలితంగా ఢిల్లీ, ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో గురువారం మధ్యాహ్నం తేలికపాటి భూప్రకంపనలు సంభవించాయి. నివేదికల ప్రకారం లాహోరు, ఇస్లామాబాదు మరియు ఖైబరు పఖ్తూన్ఖ్వా నగరాల్లో ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో భూకంపం సంభవించింది. చూశారు కండి, మొత్తం మీదుగా దేశ రాజధాని ఢిల్లీలో రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకైతే భూకంపం ఏర్పడింది. అయితే భూకంప తీవ్రత ఆరు పాయింట్ ఒకటిగా నమోదైనట్లు అధికారులు చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఇంకా తెలియాల్సి ఉందని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.